దొడ్డ బసవన గుడి, నంది ఆలయం భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని అతిపెద్ద నగరంలో భాగమైన దక్షిణ బెంగళూరు ప్రాంతంలోని బసవనగుడిలోని బుల్ టెంపుల్ రోడ్లో ఉంది. ఈ హిందూ ఆలయం బగల్ రాక్ అనే ఉద్యానవనం లోపల ఉంది. ప్రస్తావించబడిన ఎద్దు ఒక పవిత్రమైన హిందూ దేవత, దీనిని నంది అని పిలుస్తారు. నంది శివునికి దగ్గరి భక్తుడు మరియు పరిచారకుడు. దొడ్డ బసవన గుడి ప్రపంచంలోని అతిపెద్ద నంది ఆలయాలలో ఒకటిగా చెప్పబడింది. నంది యొక్క రాతి ఏకశిలా విగ్రహం నిరంతరం వెన్న యొక్క కొత్త పొరలతో కప్పబడి ఉంటుంది. కన్నడ స్థానిక భాషలో బెన్నే. సమీపంలో ఏనుగు తల గల హిందూ దేవత గణేశుడి విగ్రహం ఉంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసం చివరి సోమవారం మరియు మంగళవారం నాడు ఆలయ ప్రాంగణంలో వేరుశనగ పండుగ నిర్వహించి దేవతకు వేరుశనగ నైవేద్యం పెడతారు. ఈ ఉత్సవాన్ని స్థానిక భాషలో కడలేకాయి పరిషే అని పిలుస్తారు. వేరుశనగ అమ్మకందారులు మరియు భక్తులు కడలేకాయి పరిషే సందర్భంగా ఈ ప్రదేశానికి తరలివస్తారు. బసవన గుడి పర్యాటకులకు నిత్యం సందర్శించే ప్రదేశం మరియు కర్ణాటక రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థతో సహా చాలా మంది టూర్ ఆపరేటర్లు దీనిని సందర్శిస్తారు. ఈ ఆలయాన్ని 1537లో విజయనగర సామ్రాజ్యం ఆధ్వర్యంలో కెంపేగౌడ విజయనగర నిర్మాణ శైలిలో నిర్మించాడు. అతను బెంగళూరు నగరాన్ని కూడా స్థాపించాడు. ఈ